ఇథనాల్ కంపెనీతో తమకు ఎలాంటి సంబంధం లేదన్నారు మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్. నిర్మల్ జిల్లాలోని నిర్మించబోయే ఇథనాల్ కంపెనీ విషయంలో తమ కుటుంబంపై చేస్తున్న ఆరోపణలు అవాస్తవమని చెప్పారు. ఉన్నతమైన పదవిలో ఉన్నప్పుడు ఎంతో బాధ్యతగా మాట్లాడాలని సూచించారు. ఆరోపణలు చేసేటప్పుడు వాస్తవాలు తెలుసుకోవాలన్నారు. ఇష్టారీతిన మాట్లాడతామంటే సరికాదని హితవు పలికారు. ఇథనాల్ కంపెనీలో తమకు భాగస్వామ్యం ఉన్నట్లు రుజువు చేస్తే ఆరోపణలు చేస్తున్న పార్టీకి, వ్యక్తులకే అప్పగిస్తామని తలసాని స్పష్టం చేశారు.
నేను డెప్త్కి వెళ్ళి ఇంకా డీటెయిల్గా చెప్పవలసిన అవసరం లేదని నేను అది వదిలేస్తున్నా. హండ్రెడ్ పర్సెంట్ సవాల్ ఏమంటున్నా, నేడుకంటే ఆడికి, ఎక్కడంటే అక్కడ. నేనేమంటున్నా, ఒకవేళ నిజంగా సంబంధం ఉంటే నేను రాసిచ్చేస్తా అంటున్నా కదా, మీరు డాక్యుమెంట్ ఏమన్నా రెడీ ఉంటే తెచ్చుకోండి, రాసిచ్చేస్తా అని చెప్తున్నా. దాంట్లో వెనక్కి తగ్గేది ఏం లేదు. నేనేమంటా, మీరు ఎప్పుడన్నా కానీ విమర్శలు చేసేటప్పుడు అథెంటిక్గా చేయండి, ఏది పడితే అది మాట్లాడకండి. ఎందుకంటే మీరు బాధ్యత గల వ్యక్తులు, అబాస్ పాలు కావద్దని. మీకు రెండోది, నేను వాళ్ళు చెప్పవలసిన అవసరం లేదు. మీరు గూగుల్లోకి వెళ్తే టోటల్ ఇన్ఫర్మేషన్ మీకు నేను దాంట్లోకే తీసిందే, ఇప్పుడు మీకు ఇచ్చినాయి నేను తీసిన దాంట్లోకనే చెప్తున్నా. ఇదే పెద్ద సీక్రెట్ కాదు, దాపరికం కాదు, దాచుకునేది కాదు. క్లియర్గా దీంట్లో చూడండి, వాళ్ళు ఎప్పుడు జాయిన్ అయ్యారు, ఎప్పుడు రాజీనామా చేసారు, పక్కనే ఉన్నది, దాని పక్కనే. అది వర్కౌట్ కాదని చెప్పి తప్పుకూడదు అప్పుడే. ఇది ఇప్పుడు కాదు, ఎనిమిది సంవత్సరాల క్రితం. ఇప్పుడు లేటెస్ట్గా జరుగుతున్న డెవలప్మెంట్ గురించి చెప్పమంటే ఈ పనికిరాని అంశాలన్నీ తీసుకొస్తారు. ఇక ఉంటుంది కదా బాస్, రాజకీయాలల్లో ఏం చేస్తాం. ఇవాళ రేపు ఎట్లా అయిపోయిందంటే రాజకీయాలల్లో ప్రతి అంశంలో కూడా నోన్ పర్సన్ ఉన్నోళ్ళు, ఫెమిలియర్ ఉన్నోళ్ళని టార్గెట్ చేయడం సర్వసాధారణంగా జరుగుతాయి. సరే, అవన్నీ సందర్భం వచ్చినప్పుడు చూపిస్తాం. కానీ ఇప్పుడు ఏంటంటే బాధ్యత గల వ్యక్తులు, నా సలహా, మీరు విమర్శ చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా చేయండి, తెలుసుకొని చేయండి. చేయొద్దని నేను చెప్పను, కానీ తెలుసుకొని చేస్తే మేలు కదా. ప్రజల్ని మీరు కన్ఫ్యూజన్లో క్రియేట్ చేస్తారు. ఇష్యూ ఒకటి, ఆ ఇష్యూని సాల్వ్ ఎట్లా చేయాలి అది వదిలిపెట్టి డైవర్ట్ చేయడానికి ఇది ఒక పనికిరాని ఎలిగేషన్స్ పెట్టి అది తప్పు కదా. నేనేమంటున్నా, ఫస్ట్ టైం కాబట్టి నేను అంత దాకా పోతలేను, తప్పకుండా లీగల్ ప్రొసీడ్ కావచ్చు. నేనేమంటా అంటే బాధ్యత గల వ్యక్తులు కాబట్టి ఇప్పటికైనా కానీ మాట్లాడేటప్పుడు ఆచితూచి అన్ని ఇన్ఫర్మేషన్ తీసుకొని మాట్లాడండి అని చెప్తున్నా. ఇక నాకు సంబంధం లేదు, ఇంకా నేను డెప్త్కి వెళ్ళి ఇంకా డీటెయిల్గా చెప్పవలసిన అవసరం లేదని నేను అది వదిలేస్తున్నా. హండ్రెడ్ పర్సెంట్ సవాల్ ఏమంటున్నా, నేడుకంటే ఆడికి, ఎక్కడంటే అక్కడ. నేనేమంటున్నా.